చాలా అంటే చాలా చక్కటి చిట్కా అండి. పచ్చిమిరపకాయలతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి, అలాగే ఈ చిట్కా పాటించండి. Hello friends, welcome to Andhra Kitchen. చేతులు మంట పుట్టకుండా ఈ విధంగా కవర్ వేసుకొని చేతికి పచ్చిమిరపకాయ తొడాలు తీసేసుకోండి. అలాగే కవర్ని ఈ విధంగా రివర్స్లో ఫోల్డ్ చేస్తే కనుక మనకి ఆ తొడాలు అనేవి కూడా కవర్లోకి వెళ్ళిపోతాయి, చేతులు కూడా అసలు మంట పుట్టవు. ఇప్పుడు ఈ రెసిపీ తయారు చేసుకోవడానికి 1.5 కప్పు వరకు గోధుమ పిండి తీసుకున్నానండి. గోధుమ పిండి పచ్చిమిర్చి కాంబినేషన్తో మనం స్నాక్స్ రెసిపీ అనేది తయారు చేసుకుంటున్నాము. సూపర్గా ఉంటుంది. ఈ విధంగా 1.5 కప్పు గోధుమ పిండిని తీసుకొని ఈ పిండిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి 1.5 కప్పు గోధుమ పిండికి 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ నీళ్ళల్లోకి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే అర చెంచా వరకు జీలకర్ర కూడా వేసుకోండి. జీలకర్ర వేసుకున్న తర్వాత 1 చెంచా నూనె వేసుకోవాలి. ఇక్కడ మనం ఆల్రెడీ పచ్చిమిర్చికి తొడాలు తీసేసుకున్నాం కదా, ఈ తొడాలు తీసేసిన పచ్చిమిర్చిని మిక్సీ జార్లో వేసుకుందామండి. ఇక మనం ముక్కలు కోసుకోవాల్సిన పని లేదు, పచ్చిమిర్చిని చాలా రుచిగా ఉంటాయి ఈ స్నాక్స్ అనేవి, తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఈ పేస్ట్ని మనం బాండీలో వేసుకోవాలి. బాండీలో వేసుకొని ఈ నీటిని మరిగించుకోవాలి. ఈ విధంగా నీళ్ళు మరుగుతూ ఉన్నప్పుడు అంటే తెరిలిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1.5 కప్పు వరకు గోధుమ పిండి తీసుకున్నాం కదా, ఈ గోధుమ పిండిని బాండీలో వేసుకోవాలి. గోధుమ పిండిని బాండీలో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఉడికించుకోవాలండి. పిండి దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి, కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పిండిని బాగా చల్లారనిచ్చుకోవాలండి. చల్లారిన తర్వాత మళ్ళీ ఒక అర చెంచా నూనె పిండిలో వేసుకొని ఒకసారి కలిపేసుకొని పిండిని ఇక్కడ నేను పైపింగ్ బ్యాగ్స్లోకి తీసుకొని ఎడ్జ్ని కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ముందుగానే స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఈ విధంగా తాలికల్లాగా మనం బాండీలో వేసుకుంటే మనకి చక్రాల మాదిరిగా, అదేనండి మురుకుల్లాగా చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి.
అంతేకాకుండా ఇవి చాలా గుల్లగా కూడా ఉంటాయండి. మనం గోధుమ పిండిని ఉడికించుకొని తయారు చేసుకోవటం ద్వారా చాలా గుల్లగా ఉంటాయి. ఇందులో మనం వంట సోడా కూడా వేయాల్సిన పని లేదు. అలాగే మనం అన్ని పచ్చిమిర్చి 1.5 కప్పు గోధుమ పిండికి వేసినా కూడా మనకి మంట ఉండదండి. మనం ఇంకా పచ్చిమిర్చి వేసుకోవచ్చు ఎక్కువ కారం తినేవాళ్ళు. మరి మీ అందరికీ గోధుమ పిండి పచ్చిమిర్చి కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ స్నాక్స్ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.